కర్నూల్ లో హైకోర్టు ఏర్పాటు కొరకు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ కర్నూలు జిల్లా కమిటీ డిమాండ్. వైఎస్ఆర్సీపీ కూటమి ప్రభుత్వాలు ఎన్నికల ముందు హైకోర్టు ఇస్తామని, హైకోర్టు బెంచ్ పెడతామని చెప్పడమే తప్ప ఆచరణలో శూన్యమని ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ కర్నూలు జిల్లా కమిటీ అధ్యక్షులు సింగరాజు లక్ష్మణ తెలిపారు. కర్నూలు జిల్లా బార్ అసోసియేషన్ ఎదురుగా మీడియాతో మాట్లాడారు.
కర్నూలు జిల్లా న్యాయవాదుల ఐక్యత. We demand, we demand, we want, we want Kurnool high court వెంటనే.
సోదరులారా, ఇవాళ మనం దాదాపు 32 సంవత్సరాల నుంచి హైకోర్టు కోసం పోరాడుతూనే ఉన్నాం. వృద్ధాప్యమే వచ్చేసింది మాకు. అధికారంలో వచ్చే ముందు చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టో నంబర్ 1 పెట్టాడు, కర్నూలుకు హైకోర్టు ఇస్తానంటాడు. బాగా చూడుపుటంలాగా ఉంది, మళ్ళీ గంట తన్నుకుపోతుందేమో అనే బాధతో ఇవాళ బాధ్యతతో ఈ ఉద్యమాన్ని మళ్ళీ మొదలెడుతున్నాం. ఇవాళ మేము చెప్తా ఉన్నాం, ఏ రాజకీయ పార్టీకి కర్నూలు బార్ అసోసియేషన్.